Hi friends, welcome back to my channel Swathi Durga vlogs. అందరు ఎలా ఉన్నారు కామెంట్లో చెప్పండి. 2 డేస్ స్పెషల్ పనసకాయ దమ్ బిర్యానీ. వీటన్నిటినైతే ముందుగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఏం చేస్తున్నా అంటే మా ఆయన కట్ చేసి ఇచ్చిన పనసకాయ ముక్కల్ని కడుగుతున్నా. కడిగేసి కాస్త బాయిల్ చేసి పెట్టుకుంటా, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. వాటర్ పెట్టేసి కాస్త గడుపు అండ్ పసుపు వేసి హాఫ్ బాయిల్ చేసుకోవాలి. ఇంకొక వైపు అయితే వాటర్ పెట్టాను రైస్ కోసము. Whole garam masala and stone flower కూడా వేస్తా, టేస్ట్ బాగుంటుంది కదా. అందుకే వాటర్ పెట్టేసి వాటర్లో వీటన్నిటిని వేసి గడుపు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. బాగా మసలాలి. ఈలోగైతే నేను రైస్ నానబెట్టుకుని కడుగుతున్నా. 20 మినిట్స్ ముందు నానబెట్టుకున్న రైస్ వాటర్ మసలాక బాస్మతి రైస్ని వేసేసుకోవాలి. ప్లీజ్ నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. పనసకాయ చూసారా, ఇట్లా బాయిల్ అయిపోవాలన్నమాట, అప్పుడు బాగుంటుంది. ఇలా ఎంతమందికి ఇష్టం పనసకాయ బిర్యానీ కామెంట్లో చెప్పండి. తర్వాత అయితే కాస్త కారం అండ్ సాల్ట్ తక్కువ వేసుకోవాలి, ముందు వేసుకున్నాం కదా. ముందు చెప్పిన ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈలోగా రైస్ అయితే బాయిల్ అయిపోయింది. 70% అయితే నేను కుక్ చేసుకుంటా, అయిపోయింది. ఇప్పుడైతే పెరుగుని యాడ్ చేస్తున్నా. పెరుగు కూడా వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈ ఆనియన్స్ అయితే ఫ్రైడ్ ఆనియన్స్ కోసం నేను ఫ్రై చేసుకుంటున్నా. కాస్త కాజు కూడా వేసి నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. ఎందుకు లైక్ చేయట్లేదు? మీలో ఎంతమందికి పనసకాయ బిర్యానీ అంటే ఇష్టం కామెంట్లో చెప్పండి. చూసారా, నేను అదే ఆయిల్లో ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి కదా, అదే ఆయిల్లో కలిపి పెట్టుకున్న పనసకాయ ముక్కల్ని వేసుకుంటున్నా. కొంచెం ఆయిల్ వేసుకున్న టేస్ట్ అయితే అద్భుతంగా వచ్చింది నిజంగా అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఒక 5 మినిట్స్ అయితే కుక్ అవ్వాలి. కుక్ అయిన తర్వాత రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఏమైందంటే నేను రైస్ యాడ్ చేసేటప్పుడు వీడియో ఆన్ చేయడం మర్చిపోయాను, తర్వాత చూశాను, అందుకే ఆ రైస్ వేసేటప్పుడు వీడియో లేదు. ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకున్నాను. ఇలా 2 లేయర్స్ వేసుకున్నాను నేను. మీకు నచ్చితే చేసుకోండి, ఇట్లానే బాగుంటుంది. ఇలా 2 లేయర్స్ వేసిన తర్వాత ఒక 20 మినిట్స్ అయితే సిమ్లో మూత పెట్టేసి పెట్టేసిన. 20 మినిట్స్ తర్వాత వావ్, మనం దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. Bye bye.